హాయ్ ఫ్రెండ్స్, మనకి కార్తీక మాసంలో సోమవారాలు ఎంత ముఖ్యమో శుక్రవారాలు కూడా అంతే ముఖ్యమండి. సోమవారాలు మనం ఎలా అయితే చేసుకుంటామో శుక్రవారాలు కూడా అంతే బాగా చేసుకోవాలన్నమాట. శుక్రవారం పూట లక్ష్మీదేవికి అయితే పూజ చేస్తారనమాట. మనకి ఏకాదశులు ఎట్లాగో అసలు సంవత్సరం మొత్తం మీద ఏ మాసంలో ఈ కార్తీక మాసంలో ఉన్న విశిష్టత ఇంకే మాసంలో లేదనమాట. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు పర్వదినమే, కానీ ముఖ్యంగా కొన్ని రోజులైతే సోమవారాలు శుక్రవారాలు అయితే మనకి చాలా విశిష్టంగా అయితే పూజలు చేస్తారు. సోమవారం ఎట్లాగో శుక్రవారం కూడా అంతేనండి. కానీ కొన్ని విషయాలు మీతో షేర్ చేయడం కోసం నేను చెప్తున్నాను అనమాట. మనకి చాలామంది మూఢనమ్మకాలతో ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారు కదా. ఒకటి మళ్ళీ మనసులో కొన్ని గిల్లులు, అంటే దేని గురించి అంటే పూజల గురించి అయినా దేని గురించి అయినా వాటి గురించి కొన్ని విషయాలు అయితే మీకు చెప్పబోతున్నానండి. చాలామంది ఏం చేస్తున్నారంటే రోజు సన్నీళ్ళతో తలస్నానాలు చేసి ఆరోగ్యాలు చెడగొట్టుకుంటున్నారనమాట. ఇప్పుడు ఈ రోజులను బట్టి మనం రోజు తలస్నానం చేయకూడదండి. ఇది వాతావరణంలో మార్పు, ఈ వానలు, ఈ చల్లదనానికి ఇదివరకు రోజులంటే వాళ్ళు నదుల్లో కాలువల్లో స్నానాలు చేసినప్పుడు అవి పారుదల నీళ్ళు కాబట్టి అవి ఏమవుతాయి అంటే వెచ్చగా ఉంటాయి, గోరువెచ్చగా ఉంటాయి ఆ నీళ్ళు, మనకంత చలి పుట్టదు. అందువల్ల వాళ్ళు చేశారు. వాళ్ళ తిండిలు వేరు, వాళ్ళ అలవాట్లు వేరు, వాళ్ళు లేరు. వాళ్ళు పొద్దున్నే లేసేవాళ్ళు, నైట్ 8:00కల్లా నిద్రపోయేవాళ్ళు. వాళ్ళు చక్కగా ఎటువంటి కెమికల్ లేని తిండి తినేవాళ్ళు కాబట్టి ఇదివరకు అలా చేసేవాళ్ళు. ఇప్పుడు రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. ఇలా చేసి సైనస్ ప్రాబ్లంలు, ఎలర్జీలు వచ్చి 30 రోజులు సన్నీళ్ళతో స్నానాలు చేసి మనం పూజ చేయకపోతే ఏమవుతుందా అని ఆలోచించి గిలిపెట్టుకుని మనసుల్లో ఆరోగ్యాలు చెడగొట్టుకోవడం కన్నా రోజు తలస్నానం చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఈ కార్తీక మాసంలో కొన్ని ఉంటాయి అన్నమాట. అవి ఏంటంటే సోమవారాలు, శుక్రవారం కూడా అవసరం, సోమవారం ఏకాదశులు, వ్రతాలు, నోములు పెట్టుకున్నప్పుడు పౌర్ణానికి అలా చేయాలి. మీరు ఏదైనా సముద్రాలకి నదులకి వెళ్ళినప్పుడు అక్కడ తలస్నానం చేయండి. అది అంతవరకు చేసుకుంటే చాలన్నమాట. ముఖ్యమైన రోజుల్లో రోజు తలస్నానం చేయవసరం. ఇంకోటి పాడ్యమి, పోలీ పాడ్యమి వీటికి చేస్తారు. రోజు తలస్నానం చేయవసరం లేదండి. ఇంకోటి మాంసం తిన్నప్పుడు, మాంసాహారం తిన్నప్పుడు చేసుకోండి. మాంసాహారం తిన్నప్పుడు ఏం జరుగుతుందంటే మనం తలస్నానం అది కంపల్సరీ చేయాలి. ఈ కార్తీక మాసంలో ఎక్కువ శాతం చాలామంది తినరు, అవాయిడ్ చేస్తారు. ఒక నెల చేయడం వల్ల మనకు ఆరోగ్యానికి మంచిదే, కానీ తినే వాళ్ళ గురించి చెప్తున్నాను, తలస్నానం చేయండి. ఇంకొకటి భార్యాభర్తలు కలవచ్చా, భార్యాభర్తలు కలిసి పూజ చేయవచ్చా కార్తీక మాసం అంటే అవన్నీ ఇప్పుడు కొన్ని విషయాలు అన్నట్టు కొన్ని తెలియని వాళ్ళకని షేర్ చేస్తున్నాను, తప్పుగా అనుకోమాకండి. అదేమీ తప్పు కాదు, అది సృష్టి ధర్మం. కాకపోతే మీరు సోమవారం వ్రతం చేస్తారు కదా, సోమవారాలు ఉపవాసాలు ఉంటారు, పౌర్ణానికి ఉంటారు. ఇలాంటి సమయంలో కలవకూడదు, ఆ రోజులు కలవకూడదు. ఆ రోజు మనం చక్కగా ఉపవాసం ఉండి నియమంగా ఆ రోజు నేలను పడుకుంటే మనకు చేసిన పూజా ఫలం అనేది దక్కిద్ది. అది ఈ రోజులన్నీ అవాయిడ్ చేసి మిగతా రోజులు ఇది అంటే నాకు చెప్పాలంటే ఇదిగా అనిపించి నేను చెప్తున్నానండి. ఏది అవదు, అది సృష్టి ధర్మం, ఇంకా దాన్ని మనం ఏం చేయలేము, అదేం తప్పేం కాదు. చాలామంది పండితులు అయితే ఆడవాళ్ళు అసలు ఆ తలస్నానం చేయాల్సిన అవసరం లేదని చెప్తారు. దీన్ని ఇంకా డైరెక్ట్ చెప్పాలంటే ఆడవాళ్ళు డైరెక్ట్గా వెళ్ళైనా సరే దేవుడికి దండం పెట్టుకోవచ్చు అంట చాలామంది పండితులే చాలా ఇన్స్టాగ్రామ్లో మనకి యూట్యూబ్లో చూపుతున్నారు కదా, తలస్నానం అవసరంలో ఆడవాళ్ళు పాపిట్లో బొట్టు పెట్టుకుంటే చాలని చెప్పేసి చూపుతున్నారు కదా. ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంకొకటి, మనం ఎవరైనా బయట ఉన్నా ఏదైనా చేసినా, మనం మాలలు వేసుకోలేదు కదా, మాలలు వేసుకోకుండా చేసుకుంటున్నాం. ఏదైనా దేవుడు మనల్ని పరీక్షిస్తాడండి. ఇప్పుడు డేట్ వచ్చిన వాళ్ళకి అది మన సృష్టికి ఆ దేవుళ్ళే ఇచ్చింది ఇది మనకి. అది ప్రతి నెల మనం ఆడవాళ్ళమే, మనం అనుభవించే ఉంటాము, మనకి వస్తుంది, చెందిద్ది. మీకు ఎప్పుడన్నా అనుమానం వచ్చిందనుకోండి, వాళ్ళు ఎదురుగా చెప్పకూడదు, వాళ్ళు అట్లా మీరు బాధ పెట్టకూడదు. వాళ్ళు బాధ పెట్టడం వల్ల అది మనకి పాపం తప్పించి ఏమీ లేదు. వాళ్ళు తెలిసి కూడా వస్తున్నారంటే అది వాళ్ళ పాపం అవుతుంది. మనం ఏం చేయాలి, మనం పవిత్రంగా ఉండాలి, మనం శుభ్రంగా ఉండాలి. మనం ఇల్లు తుడుచుకునేటప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసి తుడుచుకున్నారనుకోండి, ఇలాంటి దోషాలు ఏమి ఉండదు. మనం ఒకవేళ మనకు అంత అనుమానంగా ఉంటే మనం తలస్నానం చేసి కాస్త పసుపు నీళ్ళు చల్లుకుంటే మనకు పోద్ది. కానీ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదండి. అలా మనసులో ఇలాంటి గిళ్ళన్నీ తీసేసి ప్రశాంతంగా మనం పూజ చేసుకోవాలండి. ఎప్పుడైనా దేవుడికి మనం భక్తితో సమర్పించేదే ప్రసాదం. నేను ఒక్క విషయం చెప్పనండి, కొంతమంది ఒత్తులు కూడా అమ్మో ఎన్ని ఒత్తులు వేస్తే ఏం ఫలితం వచ్చిద్ది, ఎన్ని ఒత్తులు వేస్తే ఏమొస్తుంది, అసలు ఎట్లా చేయాలో, దీపారాధన ఎట్లా ఇది అవ్వాలనో కూడా డౌటులతో వాళ్ళకి పూజలు చేయాలని ఉన్నా ఇలాంటి అన్ని గిల్లులు పెట్టుకుని చేయలేకపోతున్నారు. ఇంకో విషయం చెప్పనండి, ఒక కథలో ఒక ఆమె చీర చించి శివాలయంలో ఒత్తుగా వేసి ఆ శివుడికి దీపం వెలిగిస్తే ఆ మోక్షం పొందిందనమాట. ఆమె ఏం ఒత్తులేసింది? చీర చించి వేసింది. అలాంటప్పుడు మనం ఎలా చేసుకుంటామో రెండు ఒత్తులు వేసి ఆ దీపారాధన మామూలుగానే చేసుకోవడం ఇదండి. మీ మనసుకి మీరు భక్తితో ఒక పువ్వు సమర్పించి దీపం పెట్టి మీ ఇంట్లో ఏది ఉంటే అది ప్రసాదం పెట్టి ఆ దేవుణ్ణి భక్తితో కొలవండి, అదే మీకు పుణ్యం. పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందని వాళ్ళు గ్రాండ్గా చేస్తున్నారు, మనం చేయలేకపోతున్నాం, అందుకే వాళ్ళకి కలిసి వస్తుందేమో, నేను ఇలా చేయబట్టే నాకేం రావట్లేదేమో, నేనేం దేవుడికి పెట్టట్లేదని అలా అనుకోమాకండి. అది వాళ్ళ స్థాయికి వాళ్ళు, మన స్థాయికి మనం ఏది ఉంటే అది. పువ్వులు లేకపోతే అక్షింతలు వేసి పెట్టండి. భక్త కన్నప్ప ఎవరండి?
ఒక బోయవాడు. ఆయన ఏం చేశాడు? శివుడి మీద భక్తి ఆయన్ని అలా చేపించింది. ఆయనకి అభిషేకం చేయాలి, ఆయనకి ఏదో నైవేద్యం పెట్టాలి, ఏదో ఒక దీపం పెట్టాలి, నా శివయ్యని నేను పూజించుకోవాలి, నా శివయ్యని నేను చూసుకోవాలి అన్న తపనతో భక్త కన్నప్ప తన నోటిలో నీళ్లు తీసుకొచ్చి మనం ఎంగిలి, అమ్మో ఇది ఎంగిలి ఎంగిలి చేశారు బాబ్బే, చీ వాళ్ళు అట్టాగు వీళ్ళు ఇట్టాగు, మనం వాళ్ళు ఎంగిలి చేసి పెడతారు, వాళ్ళు అట్టా పెడతారు, మా అవతల నిందిస్తాం. ఆ నిందించడంతో మనం పాపం మూట కట్టుకుంటాం అనే విషయం మనకు తెలియదండి. అదే పాపం. ఆయన భక్తితో చేస్తున్నారు అనుకోవాలి. ఏదైనా ఇప్పుడు భక్తితో నీళ్ళు ఊసాడు, అభిషేకం చేశాడు శివుడికి. ఆయన అభిషేకం చేస్తున్నా, నా శివయ్యకి నేను అభిషేకం చేయాలి, నా రెండు చేతులు ఖాళీ లేవు, అందుకే నేను నోట్లో పోసుకున్నా అని చెప్పేసి అభిషేకం చేశాడు. ప్రసాదంగా పెట్టాలి, నా దగ్గర ఏమీ లేదు అని మోసాన్ని తీసుకొచ్చి ప్రసాదంగా పెట్టాడండి. అప్పుడు ఆ దేవుడు ఆయన్ని కరుణించాడుగా, భక్త కన్నప్పని చేశాడు ఆయన భక్తికి మెచ్చి ఆ శివయ్య. అలా అవన్నీ మనం గుర్తుండి మనం చూస్తాం, కానీ మనలో అనుమానాలు. అందుకే మన ప్రశాంతంగా దేవుణ్ణి భక్తితో చేసుకోవడమేనండి. మనం శివారాధన ఎలా చేస్తామో ఈ నెలలో విష్ణారాధన కూడా అలాగే చేయాలి. శివకేశవులకి సంబంధించిన మాసమే ఈ కార్తీక మాసం అండి. మనం అంతే ఇదిగా ఆ విష్ణుమూర్తిని కూడా పూజించాలన్నమాట. అందుకనే ఎటువంటి అనుమానాలు పెట్టుకోవద్దు, ఆరోగ్యాలు చెడగొట్టుకోవద్దు. సోమవారం ఉపవాసం ఉన్నా పాలు తాగండి, పళ్ళు తినండి. మీకు ఏదన్నా నేను ఉండలేను, ఇవాళ నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది అనుకున్న వాళ్ళు టిఫిన్ చేసేయండి. టిఫిన్ చేసేసి సాయంత్రం శివయ్యకి దీపారాధన చేసి ఏదైనా గుడికి వెళ్ళి చక్కగా భోజనం చేసేయండి. ఆరోగ్యం చెడగొట్టుకోవద్దండి. మనం ఆరోగ్యంగా ఉంటేనే దేవుడికి ఏ పూజ అయినా ఏదైనా చేయగలుగుతాం. లేనిపోయిన అనుమానాలతో, మూఢనమ్మకాలతో మనం ఇబ్బంది పడి అవతలోళ్ళని ఇబ్బంది పెట్టొద్దు. మనం భక్తితో చేయండి. దేవుడికి ఒక పువ్వు, ప్రసాదం, దీపం, నైవేద్యం, ధూపం, ఇదే ఆయనకి ముఖ్యం. భక్తి ప్రధానం. అదేనండి నేను చెప్తున్నది. ఇంకొకటి విషయం ఏంటంటే, చాలామంది పొయ్యి దగ్గర ముగ్గేస్తాం, అవన్నీ మనకి పూర్వకాలం నుంచి ఉన్నాయి. అలికి ముగ్గులు పెట్టుకుంటారు, పొయ్యికి అన్నీ చేస్తారు. అమ్మవారు బొమ్మ పెట్టి అక్కడ దీపారాధన చేసేసి ఒత్తులు వెలిగించి ఆరతిచ్చి అవన్నీ చేస్తున్నారు. అసలు మనకు పొయ్యి అంటేనే మనం రోజు వండుకుంటాం, అదే దీపం, అదే లక్ష్మీదేవి మనకి. ఇప్పుడు బ్రాహ్మణులకి, వైశాస్కి వాళ్ళు ఉంటారు, వాళ్ళు నాన్ వెజ్ తినరు. వాళ్ళు అక్కడ పెట్టుకుని పూజ చేసుకున్న వాళ్ళకి ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఒక రకంగా డేట్లు అవన్నీ వస్తాయి. డేట్లు వచ్చినాయి అప్పుడు మనం పొయ్యి ముట్టుకోకుండా ఉంటామా? మనం తింటాం మానేస్తామా? అలాంటప్పుడు దేవుని తీసుకెళ్ళి ఆ పొయ్యి దగ్గర పెట్టి మనం, అంటే నేను వేరే వాళ్ళని ఉద్దేశించి అనట్లేదండి, ఎవ్వరు తప్పుగా అనుకోవద్దు, నేను చెప్తున్నా మీకు ఇది నిజమో అబద్ధమో ఒక్కసారి మీ మనసులో ఆలోచించండి నేను చెప్పింది, అంతేగాని వేరే విధంగా అపార్థం చేసుకోవద్దండి.
పెడుతున్నారు. మనం నాన్ వెజ్ అక్కడే వండుతాం, కోడిగుడ్లు వండుతాం, చికెన్ తెచ్చుకుంటాం, మటన్ తెచ్చుకుంటాం. అక్కడ అన్నపూర్ణాదేవిని పెట్టి మనం అక్కడ ఆమెను అపవిత్రం చేయటం తప్పించి ఏమన్నా ఉందా? చేయలేం కదా. మనం నాన్ వెజ్ అవన్నీ పెట్టుకుంటాం కదా, ఆ దేవుడికి మనమే దేవుడికి వెళ్ళి అక్కడ అమ్మవారికి నైవేద్యం మళ్ళీ నువ్వే చెప్పావు కదా అక్క భక్తి ప్రధానం అని అంటే, అందుకని అమ్మవారికి అది తీసుకెళ్ళి మనం పెట్టలేం కదా. అది నేను చెబుతుంది. అంటైపోద్ది కదా అప్పుడు, ఆమెను అపవిత్రం చేసేస్తాం, అది మనకు పాపం. ఎందుకండి దేవుడు గుట్లో పెట్టుకోండి, మనకి ఆ పొయ్యే లక్ష్మీదేవి అండి. ఆ దగ్గర రోజు మనం వెలిగించే పొయ్యే అదే దీపం. ఇంకా దాన్ని ప్రత్యేకంగా మనం ఏం చేయవసరం లేదు. ఒకసారి నేను చెప్పింది రైటో కాదో ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. అంతేకాని మనం ఇబ్బంది పడొద్దు, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దండి. నేను చెప్పేది అదేనండి. మీరు భక్తితో చేయండి పూజ, చాలా బాగా జరిగిద్ది. ఆ శివుడు మనం నీళ్ళతో అభిషేకం చేసి చక్కగా కొలిస్తేనే మనకి కరుణిస్తాడండి. నేను ఒకటి చెప్పనా, శివుడు ఎందుకండి శ్మశానంలో ఉండేది? ఆయనకి ఏం తక్కువని ఉంటాడు శ్మశానంలో? ఆయన రాజభోగాలు అనుభవించగలిగిన దేవుడు, మన సృష్టికర్తే శివుడు. అలాంటి ఆయన ఎన్నో రాజభోగాలు అనుభవించవచ్చు. ఎందుకుంటాడు శ్మశానంలో? ఆయనకి ఏం తక్కువని పులి చర్మం కప్పుకొని ఉన్నాడు? అన్నీ వదిలేసి తను సామాన్య మానవుడుగా, అదే సామాన్యుడిగా ఆ శ్మశానంలో ఉంటా అందరినీ మంచి చెడులు ఆలోచిస్తా మన సృష్టిని నిర్మించిన ఆ శివయ్యే అక్కడ ఉండి అన్ని భోగాలు వదిలేసే ఉంటే ఆ పార్వతీదేవి ఆ మణిదీప వర్ణంలో చదవండి, ఆ పార్వతీదేవి అందులో కొలువై ఉందని సకల దేవతలు కొలువై ఉంటారంటారు. మరి అందులో ఉన్నంత ఇది శివయ్య శ్మశానాన్ని ఎందుకు కోరుకున్నాడు? అన్నీ ఉన్నా మనం ఎప్పుడైతే ఒకే విధంగా అణిగిమణిగి ఉంటామో వాడే పైకొస్తాడు, వాడే పైకొస్తాడండి. అందుకే నేను చెప్తున్నా, ఆయన అన్నీ రాజభోగాలు అనుభవించు. ఆ దేవుడికి ఏం తక్కువ అని శ్మశానంలో ఉన్నాడు. అయినా కూడా ఆయన అది కోరుకున్నాడంటే అవన్నీ వదిలేసి నాకు కావాల్సింది నన్ను నమ్ముకున్న వాళ్ళు అని ఆలోచించబట్టే కదా. అందుకనండి మనకి ఎంత ఉన్నా ఎంత చేసినా మనం ఎప్పుడు ఒకే రకంగా ఇవాళ ఉందని ఎగిసి పడతా రేపు లేదని బాధపడతాం కన్నా అన్ని రోజులు ఒకే విధంగా ఉన్నప్పుడే మనం పైకి వస్తాం. అవతలోళ్ళని ఎప్పుడు కించపరిచినట్టు మాట్లాడకూడదు, అవతలోళ్ళని ఎవరిని ఇదిగా చూడకూడదండి. మనం ఈరోజు ఒకళ్ళు మాట్లాడితే అది రేపు మనకు వస్తుంది. ఎవరి పిల్లల్ని కించపరచకూడదు, మన పిల్లలు రేపు మనం ఏం చేస్తారో మనకు తెలియదు. ఇవన్నీ నేను ఇదిగా చెప్పట్లేదండి. ఒక్కసారి మీ మనసుకు ఆలోచించి చూడండి, దాని గురించి చెప్తున్నాను అనమాట. చక్కగా ప్రశాంతంగా ఏది పెట్టుకోకుండా చక్కగా మీకు తోచిన విధంగా మీరు పూజ చేసుకుని ప్రశాంతంగా ఉండండి. మనం సూర్యోదయం కాకముందు చేసే పూజని దామోదర పూజ అంటారు. అది దామోదరికి చెందిద్ది. మన సూర్యోదయం అయినాక చేసే పూజ శివ పూజ, శివయ్యకి చెందిద్ది. అట్లాగే లక్ష్మీదేవికి కూడా లక్ష్మీ పూజ చేసుకుంటాం లక్ష్మీదేవికి. సూర్యోదయం కాకముందు చేస్తే దామోదర పూజ అవుతుంది. సూర్యోదయం అయ్యాక మనం ఇంట్లో చేసుకునే పూజ శివుడికి చెందిద్ది అనమాట. ఈ కార్తీక మాసం చాలా విశిష్టత కాబట్టి ఎటువంటి అనుమానాలు లేకుండా చక్కగా మీరు ఇంట్లో పొద్దున్న సాయంత్రం వీలున్నంత వరకు దీపారాధన చేసుకుంటే ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది, మీరు ప్రశాంతంగా ఉంటారు, అన్నీ చక్కగా అయితే సాగిపోతాయి అన్నమాట. ఈ తులసి కోట దగ్గర ఈరోజు నేనైతే దీపం ఇలా పెట్టుకుని పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఈరోజు లక్ష్మీవారం కాబట్టి అమ్మవారికి క్షీరదీపం పెట్టుకున్న, దుర్గాదేవికి అష్టోత్తరం చేసుకున్న, అట్లాగే శివయ్యకి. అక్కడ వీడియో నేను చాలా చేసిందంతా చూపించానండి. ఆ వీడియో డిలీట్ అయిపోయింది అనమాట. నేను ఒకటి నొక్కిపోయి ఒకటి నొక్కి అది డిలీట్ చేసేసాను. ఇదంతా పెద్ద, ఇగో ఇప్పుడు నేను చూపించేది పెద్ద వీడియో, ఎలా చేశాను పూజ అన్నీ చూపించా. ఆ వీడియో మొత్తం డిలీట్ అయిపోయింది, ఒకటి నొక్కిపోయి ఒకటి నొక్కా. ఇదిగోండి అమ్మవారికి అష్టోత్తరం, లక్ష్మీదేవికి అష్టోత్తరం. కాకపోతే వాళ్ళంతా ఎర్ర గులాబీ పూలు, ఎర్ర మందార పువ్వులతో అయితే దేవుళ్ళని ఈరోజు పూజించడం జరిగింది శుక్రవారం అని. కానీ శివయ్యకి ఎర్ర పువ్వు పెట్టలేదు, గమనించారా? ఎరుపు రంగు పువ్వు శివయ్యకి పెట్టరంట, మరి దేనికో నాకు తెలియదులే కానీ తెలియనప్పుడు చెప్పకూడదు కదా, తెలిస్తే చెప్పాలి లేకపోతే లేదు. ఇదిగోండి లక్ష్మీదేవికి క్షీరదీపం. ఇది మూడో వారం అనమాట క్షీరదీపం. ఈ క్షీరదీపం పెట్టుకోవడం వల్ల మనకి మన లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుందన్నమాట. మనం ఎంత సంపాదిస్తే అంత మనకి స్థిరంగా ఉంటుందని చెప్పి అంటారు. అందుకని అది పెట్టా. మా కృష్ణయ్యని మరి దామోదర విష్ణుమూర్తికి కూడా పెట్టాలి కదా, అందుకనే శివయ్యకి కూడా ఈ కార్తీక మాసం అన్నాళ్ళు ఒక పూట అయితే దీపారాధన, శివయ్య అంటున్నానండి కృష్ణయ్యకి కూడా దీపం పెట్టి హారతి ఇచ్చానమాట. మీ అందరు నా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి అండి చివరి దాకా. మీకు వీడియో నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో విషయం, వ్యూస్ ఏమో లక్షల్లో వస్తున్నాయి, వ్యూస్ బాగానే వస్తున్నాయి, కాకపోతే ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లా. ఒక్కళ్ళన్నా సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని ముందుకు తీసుకెళ్ళండి. నాకేం వ్యూస్ ఎక్కువ ఉన్నాయి, సబ్స్క్రైబర్లు ఏమో 4000 ఉన్నాయి.
అందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయండి, మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి. నేను చెప్పింది రైటో కాదో కొంతమంది అయినా కొన్ని మార్పులు వస్తాయని చెప్పి చెప్పానండి. ఎవరిని ఉద్దేశించి చెప్పలేదు, ఎవరిని తప్పు పట్టట్లేదు. ఇంకంతా పూజ అయిపోయాక మా దుర్గమ్మకు కూడా చక్కగా ఎర్ర మందారాలతో పూజించుకుని ధూపం, నైవేద్యం, దీపం సమర్పించా. ఆ అమ్మ చూడండి ఎంత బాగుందో ధూపంలో అన్నిట్లో. ఆ అమ్మకున్న కళే వేరండి. నా తల్లికి, నా తల్లి, నా తండ్రి శివయ్య, అమ్మ. ఈరోజు పూజ అయితే చాలా బాగా వచ్చిందండి శుక్రవారం. అందుకే అది డిలీట్ అయిపోయింది కావాలనిపించింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.